హాయ్ హలో అండి, welcome to my channel. తేనె పలుకులు 5 తెలుగు వాచకం 5వ తరగతి మొదటి పాఠం పందెం చూద్దాం. ఇక్కడ చూడండి, పందెం జరుగుతుంది. కుందేలు తాబేలు పందెమాడినవి, లేడివలి కుందేలు లేపింది కాలు, చెవులు రిక్కించింది చెట్లు దాటింది, ఉరికింది ఊపింది తిరిగి లేచింది, పొదనొకటి చూచింది పొనిగజేసింది, తాబేలు రాదురా గీబేలు రాదురా అటు ఇటు చూసింది అణగి పడుకుంది, నుద్దురే పట్టింది పొద్దుగుంకింది, చల్లటి గాలికి మెల్లగా లేచి పోనున్న తావుకై పోయి చూచింది, తనకంటే ముందరే తాబేలు చేరింది, ఓడింది కుందేలు మాడింది ముఖము, గెలిచింది తాబేలు గెలిచేసింది. ఉరుకులాడేడి వారు ఓడిపోగలరు, ఓపికుండేవారు ఓడరెన్నటికి, జయము తాబేలుకే జయము జయమంటూ జంతుజాలం బెల్ల చప్పట్లు కొట్టెరా. సో చూడండి, ఇది తాబేలు కుందేలుకి పందెం జరిగింది వివరిస్తుంది మనకి పాఠము. దీనిని గంగుల శాయిరెడ్డి గారు రాశారనమాట. సో నా కంటెంట్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.